ఈ తెలంగాణ సాయుధ పోరాటం యొక్క ప్రాయోజికత అంటే సమకాలీన సమాజానికి లేదా ఇప్పుడు మారుతున్న సమాజానికి ఆ ఆర్మ్డ్ స్ట్రగుల్ యొక్క ప్రాయోజికత కానీ దాని రెలవెన్స్ ఏమిటి అనేది ప్రశ్న నాకు ఆ టాపిక్ ఇచ్చారు. వేణుకేమో కాంటెక్స్ట్ చెప్పమన్నారు, అప్పటి సందర్భం. నాకేమో ఇప్పటి సందర్భం చెప్పమన్నారు. అయితే ఒక చారిత్రక సంఘటనను అంచనా వేసేప్పుడు అది కూడా మరింత సంక్లిష్టమైన చరిత్ర అయినప్పుడు, తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ లాంటి సంక్లిష్టమైన సంఘటన గురించి భిన్న రకాలుగా విశ్లేషణ జరుగుతున్న సందర్భంలో మనము రీవిజిటింగ్ అన్నాం, మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించాలి. మావో సెటుంగ్ని అమెరికను జర్నలిస్టు చైనా విప్లవం యొక్క ప్రభావము మానవ చరిత్ర మీద ఏముండబోతున్నది అని అంటే అది ఒక 1000 ఏళ్ల తర్వాత కానీ మనం అంచనా వేయలేమన్నాడు. అంటే ఒక సంఘటన అంచనా వేయాలంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆ సంఘటన ప్రభావం, ఇప్పుడే మనం చాలా దగ్గరగా ఉన్నాం చరిత్రకి, కానీ కొన్ని రోజులైన తర్వాత ఆ సంఘటన ప్రభావం ఏముంటుంది రాబోయే చరిత్ర మీద అనేది అంచనా వేయడం అనేది అవుతుందో అంత చరిత్రకారులకు కూడా ఒక్కొక్కసారి చాలా క్లిష్టమైనటువంటి సమస్య. ఉదాహరణకి బాబ్రీ మసీద్ అప్పుడేదో 12వ శతాబ్దంలో జరిగిన సంఘటన. ఆ బాబ్రీ మసీదు కట్టినప్పుడు కానీ లేదా అప్పుడున్నటువంటి చరిత్రకారులు కానీ అదొక 800 ఏళ్ళ తర్వాత అది చరిత్రలో మళ్ళీ వెనక్కి వచ్చి అది మళ్ళీ చరిత్రను ప్రభావితం చేయడం అనేది ఊహించడం చాలా కష్టం. ఎప్పుడో జరిగిన సంఘటన అది వాళ్ళు మళ్ళీ సజీవంగా సమాజంలో అది ప్రభావం చేస్తున్నది. 1980 నుంచి నూతన ఆర్థిక విధానం వచ్చినప్పుడు దాని ప్రభావం పెరుగుతూ పెరుగుతూ అద్వానీ గారి రథయాత్ర, ఆ తర్వాత అది ఒక పెద్ద చారిత్రకమైన ప్రభావం వేయడం, ఇవాళ మతత్వ శక్తులు అధికారంలోకి రావడం, దేని ఆధారంగా వచ్చారంటే గత చరిత్రలో జరిగిన భిన్న సంఘటనని తీసుకొని వాళ్ళు సమాజాన్ని ప్రభావితం చేయగలిగారు, జనాన్ని మొబిలైజ్ చేయగలిగారు. అంటే బాబ్రీ మసీదే ఇవాళ మనకు చరిత్రను ప్రభావితం చేస్తుందంటే తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ అది ఎంత ప్రభావం వెళ్ళిపోతుంది, ఎప్పుడు ప్రభావం వెళ్ళిపోతుందో మనకు తెలియదు. కానీ చరిత్రను ప్రభావితం చేసే సంఘటన అది, చరిత్రను తప్పకుండా ప్రభావితం చేస్తుంది.
మనం ఒకవేళ తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ తీసుకుంటే దానికి ఉండే ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే అది భూస్వామ్యానికి వలసవాదానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం. దాదాపు చైనాలో జరుగుతున్నటువంటి విప్లవానికి దగ్గరగా పోలిక ఉన్నటువంటి ఆర్మ్ స్ట్రగుల్ ఏదైతుందో అది నా దృష్టిలో చారిత్రకంగా అది భూస్వామ్యానికి వలసవాదానికి వ్యతిరేకంగా లేదా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటము అని ఒకవేళ మనం సూత్రరీత్యా అంగీకరిస్తే అది ఎక్కడ ఆగింది, అది ఇంకా ఎక్కడ పోయవలసింది అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. అంటే మీరు చైనీస్ విప్లవం ఏదైతుందో, చైనీస్ రెవల్యూషన్ సాధారణ రెవల్యూషన్ కాదు. కానీ మేము చైనా వెళ్ళినప్పుడు మీరు చాలా ఆశ్చర్యపోతారు. మీ వయసు వాళ్ళు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, మా మేడం కూడా ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని ఒక బొటానికల్ గార్డెన్ చూపించడానికి తీసుకెళ్ళి మేము అడిగాను, మావో సెటుంగ్ ఏ పార్ట్ చదువుతున్నారు, ఆయన ఫిలాసఫీ కానీ ఆయన రాసిన రచనలు ఏవి చదువుతున్నారు అంటే మావో సెటుంగ్ ఎవరని అడిగారు. మావో మావో ఈ అబ్బాయి అమ్మాయి అడుగుతున్నాం, మావో ఎవరు అంటే ఇప్పుడు మనం నమ్మలేము. అంటే మొన్న జరిగిన చరిత్ర, మావో ఏమి నిన్నటి వాడి, కానీ అప్పుడే ఒక తరము ఆయన మర్చిపోవడం మొదలుపెట్టి. అయితే నేను కరెన్సీ నోట్ మీద మన గాంధీ గారి ఫోటోలో మావో పిక్చర్ ఉంటుంది వాడు కరెన్సీ మీద. ఆ కరెన్సీ నోట్ తీసి చూపించాను. చూసి ఓ chairman Mao, but is not relevant. Not ఎందుకు రెలవెంట్ అంటే సోషాలజీ స్టూడెంట్, ఆయన ఎడ్యుకేషన్, ఆయన సోషాలజీ మీద ఏం రాయలే, ఎడ్యుకేషన్ మీద ఏం రాయలే, రాస్తే ఏమైనా ఎకనామిక్స్ మీద రాసినావు మాకు సంబంధం లేదు. అంటే చైనా యొక్క రెవల్యూషన్ యొక్క బెనిఫిట్స్ను అనుభవిస్తూ చైనా వాళ్ళు అత్యంత ప్రభావితమైన దేశంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశంగా మారి దాని ఫలితాలను అనుభవిస్తున్న ఒక తరం కూడా మావో సెట్టింగ్ గురించి వాళ్ళు ఎవరు అనే దగ్గరికి వచ్చేసారు. నేను ఒక ప్రొఫెసర్ని అడిగాను, ఇదేంటి అసలు మావో గురించి మీ పిల్లలు మాట్లాడితే మావో ఎవరని అడుగుతున్నారు ఏమిటంటే, ఆయన నన్ను బయటికి తీసుకెళ్ళి మావోది ఒక పెద్ద విగ్రహం ఉంది మన పార్లమెంట్ ముందర, గాంధీ గారి విగ్రహంలో ఒక పెద్ద విగ్రహం ఉంది ఆ విశ్వవిద్యాలయంలో. ఆయన తీసుకెళ్ళి ఇది చూడండి, మావో విశ్వవిద్యాలయం యొక్క ఆవరణలో ఇంత పెద్ద విగ్రహం ఉంది, ఈ పిల్లలు ఎవరు కూడా ఈ విగ్రహం ఎవరిదని అడగడం లేదు. అంటే ఎంత ఆశ ఆయన కూడా ఈ విగ్రహం ఎవరిది అని కనీసం ఒక మన యూనివర్సిటీ ముందర విగ్రహం ఉంటే వచ్చినప్పుడు ఈ విగ్రహం ఎవరిదని కనీసం క్యూరియాసిటీ, అది కూడా మా పిల్లలు అడగడం లేదు అనేటువంటిది ఏదైతే ఈ సంఘటన ఉందో ఇది ఇవాళ మనకు అప్లై చేసుకుంటే ఆర్మ్ స్ట్రగుల్ నిర్వహించిన పాత్ర సాధారణ పాత్ర. ఇవాళ తెలంగాణ ఎలా ఉందంటే మనం ఇలా గాలి కూడా పీల్చుకునేవాళ్ళం.
తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ నిజానికి జరిగింది భూస్వామ్యానికి వ్యతిరేకంగా. ఒక భూస్వామ్య వ్యతిరేక పోరాటము. దాన్ని ఇవాళ దాని విశ్లేషణలో చేసేవాళ్ళు మతతత్వ శక్తులు అది హిందువులకు ముస్లింలకు మధ్యన జరిగిన పోరాటంగా చిత్రీకరిస్తున్నారు. అసలు ఎక్కడ మతం వచ్చిందా దాంట్లో? మత ప్రస్తావన ఉందా తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్లో? ఈవెన్ రజాకారులైనా ఏ పోరాటం చేసిన వాళ్ళు అది మతతత్వ పోరాటమేనా? ఒకవేళ నిజంగా అది ఒక మతోన్మాద పోరాటము, మతత్వ పోరాటం అంటే వేణు చెప్తుంటాడు, వాళ్ళు ఎవరు షెల్టర్ ఇచ్చారు వాళ్ళకి? ఆ రోజు రజాకారులని పోషించిన వాళ్ళు ఎవరు? వాళ్ళకి రక్షణ ఇచ్చిన వాళ్ళు ఎవరు? అన్ని తెలంగాణ గడీలలో ఆ రోజు ఉండే రాజు వాళ్ళు ఉండే మన భూస్వాములు ఎవరుతున్నారు వాళ్ళు వెనుకున్నారు. మరి భూస్వాములంతా హిందువులే కదా. భూస్వాములు హిందువులు అయినప్పుడు అదే హిందూ భూస్వాములు ఈ రజాకారులకు తమ గొడిలో పెట్టుకున్నప్పుడు ఇవాళ మీరు మత వ్యతిరేక పోరాటం అని, అది ఇస్లాంకు వ్యతిరేకమని లేకపోతే ముస్లింలకు వ్యతిరేకమని మీరు ఎట్లా చెప్తున్నారు, ఏ ఆలోచన మీద చెప్తున్నారు అనే ప్రశ్న వస్తుంది. కనుక చరిత్రను ఇంటర్ప్రిటేషన్ వాస్తవాన్ని కూడా వక్రీకరించి, అది మతోన్మాదానికి మత ఘర్షణ కాదు. అది పార్టీషన్ అప్పుడు కావద్దే మీరు అనొచ్చు, పార్టీషన్ కొంత మత ఘర్షణ జరిగిందని. కానీ తెలంగాణ విప్లవాన్ని, తెలంగాణ సాయుధ పోరాటాన్ని మీరు అలా చెప్పడానికి వీల్లేదు. దాన్ని అట్లా ఒక కమ్యూనల్ ఈవెంట్గా చెప్పడం అనేది అది నిజంగా చరిత్రను వక్రీకరించడం. దాని మీద మనకేం అనుమానక్కర్లేదు. ఎందుకు వక్రీకరిస్తున్నారు, ఎందుకు ఇవాళ దాని ప్రస్తావన తీసుకొస్తున్నారు? ఇవాళ తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ని భారతీయ జనతా పార్టీ లాంటి వాళ్ళు అప్రాప్రియేట్ చేయడం ఏంటి, దాన్ని ఒక ఆయుధంగా తెలంగాణలో వాళ్ళు ఉపయోగించడం ఏమిటి అనేటువంటి ప్రశ్నలు మనకు వస్తాయి. కానీ తెలంగాణ సాయుధ పోరాటం నా దృష్టిలో ఇండియన్ చరిత్రని, భారతదేశ చరిత్ర, నాకెందుకో చరిత్ర చదివినప్పుడు ఏ ప్రయత్నం చేసినా ఏ ప్రయోగం చేసినా it's a half finished task అంటాను. Indian history is a half finished task. ఒకటి ప్రారంభమవుతుంది, అది చివరి దాకా పోకుండా మధ్యన ఆగుతుంది. అన్ని రకాల భక్తి ఉద్యమం దగ్గర నుంచి, బుద్ధుడి దగ్గర నుంచి అన్ని రకాలుగా ఏ ప్రోగ్రెసివ్ మూమెంట్ వచ్చినా కొంత దూరం పోయింది, అక్కడ ఆగిపోయింది. దాని అంతిమ లక్ష్యం ఏమిటి? సమాజంలో మార్చడం, ఒక సమాజం తీసుకురావడం, మనిషి మనిషిగా జీవించడం, మనిషి సంపూర్ణంగా జీవించడం అనే ఒక స్వప్నం అనేది ఒక సుదూరంగా ఉన్నా చరిత్రలో భిన్న ప్రయోగాలు జరిగాయి. మనిషిని మనిషిగా మార్చడం, మనిషికి మనిషి సంబంధాలు మానవీయంగా ఉండడం అనేటువంటి చరిత్రలో చాలా ప్రయోగాలు జరిగినాయి. కానీ ఇవాళ ఆ ప్రయోగాల నుంచి ఒక ప్రభావం ఏమిటి, ఎందుకు ఆ ప్రయోగాలు సక్సెస్ఫుల్ కావాలని చరిత్ర మన ముందు వేస్తున్న పెద్ద సవాల్. మన దేశ చరిత్ర అయితే మనకి ఎప్పుడైతే వస్తుంది, ఎందుకు ఇక్కడ అయిపోయింది అసలు, ఇంకా కాస్త ముందు పోతే పోయింది కదా.
కానీ తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ అది ప్రిమెచ్యూర్గా ఆర్మీ ఇంటర్వెన్షన్ వలన తెలంగాణ దేశంలో స్వాతంత్రం అనేది వచ్చిందని వలన దేశానికి స్వాతంత్రం వచ్చింది కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా స్వాతంత్రం వచ్చినట్లే కదా అని ఈ ఆర్మీ స్ట్రగుల్ను ఆర్మీ వచ్చి దాన్ని పోలీస్ యాక్షన్ ఎందుకన్నారంటే అది ఆర్మీ యాక్షన్ అంటే it's an aggression. సైన్యము ఆక్రమించుకున్నది లేదా సైన్యం యొక్క ఇంటర్వెన్షన్ మీరు అన్నారు అనుకో, పోలీస్ యాక్షన్ కాకుండా ఆర్మీ యాక్షన్ అనుకోండి, ఆర్మీ యాక్షన్ అనుకోండి, it becomes aggression. ఒక దేశం మీద ఇంకో దేశమే ఆర్మీ చేస్తుంది. ఆర్మీ తన ప్రజల మీద తాను ఎప్పుడు యాక్షన్ చేయదు. కనుక దాన్ని పోలీస్ యాక్షన్ అంటే పోలీసులు ఎస్ హై ఉస్మాన్ రావచ్చు, పోవచ్చు, ఉస్మాన్ పిల్లలను కొట్టొచ్చు, ఆ పని చేయొచ్చు వాళ్ళు. అదే అంటే చేయొచ్చు అని చేయకూడదు, కానీ వాళ్ళు చేసేటువంటి చేస్తే అది మనం అగ్రెషన్ అన్నాను. వేరే వాళ్ళు వచ్చి మనం దాడి చేస్తారన్నాం, మన పోలీసులే మనం కొట్టారు అని ఎట్లా అంతవరకు ఆగుతుంది. కానీ ఆర్మీ వచ్చింది అనుకోండి, ఆర్మీ వస్తే చాలా సమస్యలు. నిజానికి వాళ్ళు జరుగుతున్న చర్చలో భిన్న ప్రదేశాల్లో ఆర్మీ వచ్చినప్పుడు అరే ఆర్మీ ఎక్కడ ఉండవలసిన ఆర్మీ ఇక్కడ ఎందుకున్నది, ఆర్మీ దేశం మధ్యన ఎందుకున్నది అనే ప్రశ్నలు అవుతున్నాం. కనుక ఈ ఆర్మీ యాక్షన్ ఏదైతుందో అది వచ్చింది రెండు కారణాల కొరకు. రజాకారుల పేరు మీద వచ్చారు, కానీ వాళ్ళు చేసిన పని ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీని వాళ్ళు అంతం చేయడానికి వచ్చారు. ఇండియన్ ఆర్మీ వచ్చింది ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీని, ఎందుకంటే భారతదేశం మధ్యలో ఓ కమ్యూనిస్టు రాష్ట్రము లేదా కమ్యూనిస్టు ఉంటే అది ఎప్పుడైనా ఓ threat to the rest of the country. ఎందుకంటే కమ్యూనిస్టులు ఒకవేళ ఆ రోజు అధికారానికి వస్తే భూ సంస్కరణలు వచ్చేవి, బహుశా మొత్తంగా సమాజంలో భిన్నమైనటువంటి అసమానతలు తగ్గించే ప్రయత్నం జరిగేది, అది ఒక మోడల్ అయిపోయేది రెస్ట్ ఆఫ్ the country. కానీ అక్కడ మధ్యన ఆపేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసింది ఏంటంటే telangana sayuda poratam నుండే నినాదాలు ఏవైతున్నాయో భూ సంస్కరణ, భూమి పంచడం కానీ, పేదల గురించి కానీ, అవన్నీ మొదటి ఎలక్షన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉపయోగించింది. వాళ్ళ నినాదాలన్నీ వాళ్ళు ఉపయోగించారు. ఉపయోగించి మేము భూమిని పంచుతామని చెప్పారు. భూమిని పంచుతామని వాళ్ళు వాళ్ళకి రాజ్యాంగం వస్తూనే భూమిని పంచాలి. 1958లో జమీందారీ అబాలిషన్ అంటే జమీందారులు అందరూ దేశంలో ఉండే స్వాతంత్రం వచ్చింది. విమోచనాన్ని మీరు ఏదైతుంటున్నారో విమోచన ఎవరి నుంచి? భూస్వాముల నుంచి సాధారణ ప్రజలకు విమోచన వచ్చిందా? భూస్వాములు ఎవరైతున్నారో వాళ్ళు ఇప్పటికీ బలంగా లేరా దేశంలో? ఇవాళ తెలంగాణలో భూస్వామ్యము పాత రూపంలో లేకపోవచ్చు. అది నిజానికి అది ఎక్కడైతే వదిలేసిందో అది నక్సల్బరీ ఉద్యమం చేపట్టింది. నక్సల్బరీ ఉద్యమం తెలంగాణ ఆర్మీ కంటిన్యూషన్. కనుక వాళ్ళు ఏం చేశారు, భూమి పంచడం కానీ ఆ ప్రోగ్రాం ఏదైతుందో దాన్ని వాళ్ళు ఆచరించడము, అమలు చేయడం మొదలుపెట్టారు. కానీ ఆ ఉద్యమం కూడా విపరీతమైనటువంటి, ఇవాళ మీరు బస్తర్లో జరుగుతున్న సంఘటన చూస్తే అది ఎంత అంటే ఎంత అగ్రెసివ్గా ఆ ఉద్యమాన్ని అణచిపెట్టి బహుశా ఉద్యమం కొంతకాలమైన తాత్కాలికంగా అణిచివేయచ్చు. తెలంగాణ ఉద్యమాన్ని అణచిపెట్టినా ఇప్పుడు చేయొచ్చు. కానీ తెలంగాణ పోరాటాన్ని ఆపితే నక్సల్ బరిని ఆపగలిగారా? నక్సల్ బరిని ఆపితే రేపు ప్రజల యొక్క ఉద్యమాన్ని మనం ఆపగలమా? చరిత్రలో ఈ కంటిన్యూటీ ఎప్పటిదాకా ఉంటుందంటే సమాజంలో సమస్యలు ఉన్నంత వరకు, సమాజంలో సంక్షోభం ఉన్నంత వరకు పోరాటాలు జరుగుతున్నాయి. భిన్న రకాలుగా పోరాటాలు అయితే జరుగుతూనే ఉంటాయి. కానీ ఏ భూస్వామ్యానికి వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం పోరాడిందో ఆ భూస్వామ్యం యొక్క రూపం మారింది, కానీ దాని సారం మారలేదు. చరిత్ర మనకు నేర్పుతుందంటే రూపం మారింది. రూపం ఎలా మారినట్టు అప్పట్లాగా భూస్వాములు గుర్రం ముందరు పరిగెత్తించి వాళ్ళు రక్తం కలుగు చనిపోవడం, లేదా ప్రతి మహిళ పెళ్ళి అవుతున్నా ఎవరికి పెళ్ళి అయినా కూడా ఆ మొదటి రోజు రాత్రి భూస్వామి దగ్గర పంపడం, ఇంత దుర్మార్గం ఇప్పుడు లేకపోవచ్చు, అంత ఇదిగా లేకపోవచ్చు. ఆ భూస్వాములు కూడా మారి ఉండొచ్చు. భూస్వామి ఎలా మారింది తెలంగాణలో? నక్సల్బరీ ఉద్యమం తర్వాత భూస్వాములు హైదరాబాద్కు వచ్చారు చాలామంది. హైదరాబాద్కు వచ్చి వాళ్ళ రూపం మారింది. మొదట ఏం చేశారో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈ ఉద్యమం వచ్చింది. ఈ ఉద్యమం వస్తే వాళ్ళంతా ఇక్కడ పారు వచ్చారు. వాళ్ళంతా రియల్ ఎస్టేట్ ఓనర్స్ అయ్యారు. వాళ్ళంతా నిజంగా హైదరాబాద్లో 1 లక్ష ఎకరాల భూమి 16 మంది చేతిలో ఉంది. మరి భూస్వామ్యం ఎక్కడ పోయింది? అసలు భూస్వామ్యం అంత అర్బన్ భూస్వామ్యం అయిపోయింది కదా. ఒక 16 మంది, ఒకరికి 10,000 ఎకరాలు, కొందరికి 6,000 ఎకరాలు, కొందరు 8,000 ఎకరాలు. ఈ 8,000 ఎకరాలతో హైదరాబాద్ చుట్టూ ఉండే భూమి ఈ భూస్వాముల చేతిలో ఎలా వచ్చింది? వాళ్ళు కాంట్రాక్టర్స్ అయిపోయారు, రియల్ ఎస్టేట్స్ అయిపోయారు. సేమ్ రియల్ ఎస్టేట్ వాళ్ళు అయిపోయి ఇవాళ వాళ్ళు మళ్ళీ తెలంగాణను కంట్రోల్ చేస్తున్నారు. అదే భూస్వాములు. ఇప్పుడు కేసీఆర్ మనం ఇంత తెలంగాణ ఉద్యమం చేస్తే ఆయనను మా గద్దరైతే నేను దొరకు అగెనిస్ట్ పోటీ చేస్తాను, దొర అని అన్నాడు, గడి అని అనేది భాష అదే. దొర అని అనడం ఏంటంటే ఆ భూస్వామ్య లక్షణాలు. మనం ముఖ్యమంత్రులను చూస్తే వాళ్ళు భూస్వాములాగానే ప్రవర్తిస్తున్నారు. ఓ ప్రజాస్వామ్యం, ఓ రాజ్యాంగము, ఓ చట్టబద్ధ పాలన. కేంద్రంలో ఎట్లా ఉంది ప్రభుత్వం, కేంద్రంలో ఎట్లా ప్రవర్తిస్తున్నారు? అదేమన్నా రాజ్యాంగానికి సంబంధం ఉందా, చట్టానికి సంబంధం ఉందా? చట్టబద్ధ పాలనకు సంబంధించి కదా. ప్రజాస్వామ్యం అంటే కాస్త రూపంలో కాదు, సారంలో కొంత మార్పు రావాలి. కొంతకాలంగా వచ్చిందని అనుకున్నాం మనం. కానీ ఇవాళ మళ్ళీ జరుగుతున్నది ఏమిటంటే మొత్తంగా ఏ ఉద్యమం అయినా ప్రజా ఉద్యమం, ఈ సమాజం మారాలి, ఈ సమాజం మరింత మెరుగైన సమాజం రావాలి అంటున్న దాన్ని మొత్తంగా ఆ రోజు తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ని ఎట్లయితే సప్రెస్ చేశారో, దాన్ని అణిచివేశారో, ఇవాళ కూడా అదే అణిచివేత ఇంకొక రూపంలో కొనసాగవచ్చు. కానీ అది కొనసాగింపే.
అయినప్పుడు దాని రెలవెన్స్ ఏమవుతుంది? రెలవెన్స్ అంటే ప్రజాస్వామ్యం అన్నప్పుడు ప్రజాస్వామ్యం యొక్క నిర్వచన కావాల్సి వస్తుంది. విమోచన అని అంటే విమోచన యొక్క నిర్వచనం చెప్పండి. విమోచన ఎవరికి వచ్చింది? విమోచన ఒకవేళ తెలంగాణ ప్రాంతానికి ఒక భూమిగా, అది ఒక భౌగోళిక తెలంగాణకు మీరు నిజంగానే ఆ రోజు విమోచన, ఎందుకంటే అది ముస్లిం రూల్ నుంచి బయటపడింది. కానీ ముస్లిం యొక్క ఆధిపత్యం బయటపడింది ఎవరి ఆధిపత్యంలోకి వచ్చింది? మరింత మెరుగైన మానవీయమైన ప్రజాస్వామ్యమైన చట్టబద్ధమైన రాజ్యాంగ ప్రమాణాలను అనుసరిస్తూ అటువంటి సమాజం వచ్చిందా? రానప్పుడు మీరు చరిత్రలో వెనక్కి వెళ్ళి ఈ సమాజాన్ని మార్చడం కొరకు ఏమేం ప్రయోగాలు జరిగాయి గతంలో, ఇంకా చరిత్ర ఇంకా చాలా ముందుకు పోవచ్చు. ట్రైబల్స్ కొత్త స్ట్రగల్ కాదు, 200 ఏళ్ళ నుంచి ఆదివాసీలు పోరాటం చేస్తున్నారు. ఆదివాసీల పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి, బస్తాలు వాళ్ళు చూస్తున్నాం. కనుక ఆదివాసీ పోరాటాలు, దళిత పోరాటాలు, మీరు దళిత పోరాటాలు స్వాతంత్రోద్యమ కాలంలో జరిగినా అంబేద్కర్ గారు దానికి ఒక ప్రత్యేకంగా సింబల్గా ఎమర్జ్ అయినా ఒక పవర్ఫుల్ సింబల్గా అన్టచబిలిటీ పోవాలని రాజ్యాంగంలో రాసినా పోయిందా? అన్టచబిలిటీ పోయిందా? ఎట్లా పోతుంది అన్టచబిలిటీ? రాజ్యాంగంలో రాసుకున్నాం, చాలా పనిష్మెంట్ కూడా ఉంది, SC ST atrocity act ఉంది, అది కూడా యాక్ట్లో చాలా పకడ్బందీ, అది one of the powerful acts అది. కానీ ఎక్కడ అమలేది? ఈ అమలు ఎప్పుడు జరుగుతుంది? అమలు కొరకనే దళితులు దళిత పోరాటాలు ఉండాలి కదా, అందుకనే దళిత పోరాటాలు కొనసాగుతున్నాయి కదా. ఆదివాసీ పోరాటాలు అయితే ఆర్మన్గానే కొనసాగుతున్నాయి కదా. ఇవాళ సునీత చెప్పింది, తెలంగాణ పుస్తకంలో చాలామంది మహిళలు వచ్చారు, మహిళా నాయకురాలు ఉన్నారు, చాలా స్ఫూర్తిదాయకమైన నాయకులు వచ్చారు మహిళల నుంచి. కానీ మరి మహిళలు అంతా ఇన్స్పైరింగ్ మహిళలు వచ్చినప్పుడు త్యాగాలు చేసి ఆ తుపాకులు పట్టుకొని పోరాడిన మహిళలు ఉన్నప్పుడు కూడా ఇవాళ మహిళల సంగతి పేటీఆర్ కానీ అవి కొనసాగుతున్నాయి కదా. ఏది పోయిందని సమాజంలో ఆర్మ్ స్ట్రగుల్ రేజ్ చేసిన ప్రశ్నలు ఏవైతున్నాయో అవి ఏవి పరిష్కారమైనవి? ఏవి పరిష్కారమైంది వాళ్ళు దాన్ని విమోచన అని అంటున్నారు. విమోచన అంటే ఇవన్నీ పోవాలి కదా, పేటీఆర్కి పోవాలి, ల్యాండ్ లార్డిజం పోవాలి, మనుషుల మధ్యన సమాన సంబంధాలు మారాలి, సమాజం మరింత ప్రజాస్వామ్యంగా ఉండాలి, ఇది కదా మార్పు. ఈ మార్పు రానప్పుడు రీవిజిటింగ్ తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ అంటే మళ్ళీ వీళ్ళకి వెళ్ళి తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ చూస్తే ఆర్మ్ స్ట్రగుల్ ఏ ప్రశ్నలనైతే లేవదీసిందో, ఏ పరిష్కారాలకు వారు పోరాటం చేశారో ఆ పోరాటము చరిత్రలో ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది. నిజానికి నక్సల్బరీ ఉద్యమానికి స్ఫూర్తి ఏమిటి? Telangana arm struggle.
అందుకనే తెలంగాణ నుంచి నాయకత్వం అంతా నక్సల్బరీ నాయకత్వం అంతా తెలంగాణ, నిన్నటిదాకా తెలంగాణ, ఇవాళ మళ్ళీ వాడు జనరల్ సెక్రటరీ తెలంగాణ వాడు. ఎందుకు అంత తెలంగాణ దేశానికి విప్లవోద్యమానికి నాయకత్వం అంటే తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్. అది లేకపోతే ఇది ఉండేదా తెలియదు మనకు. ఇలాంటి నాయకులు తెలంగాణ నుంచి ప్రాణాలు ఇచ్చేవాళ్ళు పోవడం అనేది జరిగేదా అనే ప్రశ్న కూడా వస్తుంది. కనుక ఇవాళ దాని ప్రాయోజికత ఏమిటంటే, ఒకటి, భారతదేశము కొంతకాలము ఇంటర్రెగ్నం అంటారు, ఆ సంధికాలంలో కొంచెం స్వేచ్ఛ అనుభవించుండొచ్చు, కానీ ఇవాళ మళ్ళీ వేరే పార్ట్ ఆఫ్ ఇంపీరియలిజం, కొలోనియలిజము సామ్రాజ్యంలో భాగమైపోయాం. ఇవాళ ఎక్కడి నుంచో ఒక ట్రంప్ మనంతా కదిలించగలుగుతున్నాడు. ట్రంప్ మనకు చలనము సూచించాడు వాడు. అంటే వాడు ట్రంప్ ఆ ట్యాక్స్ వేయడంతోనే భారతదేశం గిలిగిల కొట్టుకుంటున్నది. బయటికి ప్రచారం ఏం జరిగినా అంటే ఎక్కడో కూర్చున్నవాడు బ్రిటిష్ వాడు ఇక్కడ ఉండి మనం పాలించుండొచ్చు, కానీ ఎక్కడో ఉన్నటువంటి అమెరికా మన భారతదేశం యొక్క ఆర్థిక విధానాన్ని వాడు వాళ్ళ ప్రశ్నించడం ఏదైతుందో ప్రశ్నించి మనందరినీ గందరగోళంలో నెట్టగలిగాడు ట్రంప్. అంటే ఎక్కడ మన ఒక దేశము స్వతంత్ర దేశం అయిన తర్వాత ఇవాళ సమానంగా ఏంటని నువ్వు ట్యాక్స్ పెంచితే మా దేశం మీది, మా దేశాన్ని మేము నిర్మించుకుంటాం, మా స్వదేశం ఉంది, మాకు మనుషులు ఉన్నారు, పవర్ ఉంది, మాకు చరిత్ర ఉంది, ఓ నాగరికత ఉంది, మేము బతుకుతాం, మీరేమి అనే పరిస్థితిలో మనం లేవు. అంటే వేరే పార్ట్ ఆఫ్ that ఆ గ్లోబల్ ఎకనామిక్ సిస్టంలో మనం ఇరుక్కుపోయాం. పోనీ భూస్వామ్యం పోయిందంటే కంప్లీట్గా పరిపాలన చూస్తే అది కేంద్ర పరిపాలన కావచ్చు, ఇక్కడ రాష్ట్రం పరిపాలన కావచ్చు, పరిపాలించే వాళ్ళు అధికారం మాదే, అధికారం మేము ఎట్లా ఉపయోగించినా దానికి అడ్డు లేదు అనేటువంటి దగ్గరనే ఉన్నారు. కనుక సమాజంలో మార్పులు రాలేదు. అదే మార్పులు రాలేదన్నంత మాత్రాన పూర్తిగా మార్పులు వచ్చాయి, కొన్ని మార్పులు వచ్చాయి. ఇప్పటికీ దళిత ఉద్యమం సాగుతుంది, ఆదివాసుల ఉద్యమాలు సాగుతున్నాయి, తర్వాత మహిళా ఉద్యమాలు సాగుతున్నాయి, మైనారిటీస్ పట్ల జరుగుతున్నటువంటి దాని మీద పెద్ద చర్చ జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటికీ అంతిమంగా లక్ష్యం ఏమిటి? ఆ దళిత పోరాటమైనా, ఆదివాసుల పోరాటమైనా, మహిళల పోరాటమైనా, మైనార్టీ, దీనికి అంతిమ లక్ష్యం ఏమిటి? తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ అనుకున్నటువంటి ఒక లిబరేషన్, ప్రజలు లిబరేట్ అయ్యి ఈ మానవ సంబంధాలు ఏవైతున్నాయో ఆధిపత్య రూపంలో కాకుండా మనుషులు తమను తాము గౌరవించుకొని సమానత్వంగా చూసేదాకా సమస్యలు ఉండనే ఉంటాయి, పోరాటాలు ఉండనే ఉంటాయి. తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ మనం ఎలా చూడాలంటే అది ఈ తరాలను ఇన్స్పైర్ చేసింది. మనకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో దాని ప్రభావం మన మీద ఉన్నది.
మనం ఇవాళ ఆలోచించవలసిందంటే ఎటువంటి సమాజం కావాలి, ప్రస్తుతాన్ని అంచనా వేయండి, ఎటువంటి సమాజం కావాలి. కూర్చుని ఇక్కడ మిమ్మల్ని అన్నీ అడుగుతున్నాను. నేను చాలా కాలంగా మా విద్యార్థులు చెప్తుంటాను, మీకు ఎటువంటి సమాజం కావాలనో మీరు వెళ్ళి డైరీలో రాత్రి రాసుకోండి. నాకు చూయిస్తే చూపించండి, చూపించకపోతే చూపించకండి, కానీ మీరేం కావాలో రాయండి, మీకేం సమాజం కావాలో రాయండి. మీకు ఒక విజన్ ఉండాలి కదా, మనకు ఒక విజన్ ఉండాలి కదా, మనం ఎటువంటి సమాజం కావాలి. ఇప్పుడు నివసిస్తున్న సమాజం ఆ ఉద్యోగాలు లేవు, అంతా నిరుద్యోగమే, గ్రామాల పరిస్థితి ఏం మారలేదు, తర్వాత మన జీవితం ఏమిటో తెలియదు, ఆందోళన ఉన్నాం, లక్షల మంది వెయిట్ చేస్తున్నారు ఉద్యోగాల కొరకు, ఇంత నిరుద్యోగం, ఇంత పేదరికం, రైతులు ఆత్మహత్యలే చేసుకుంటున్నారు. అంటే మనం నివసిస్తున్న సమాజం ఇప్పుడైతే మానవ సంబంధాలు పూర్తిగా విధ్వంసమై తల్లులే పిల్లల్ని చంపుతున్నారు, భర్తలు భార్యలను చంపుతున్నారు, భార్యలు భర్తను చంపుతున్నారు. ఇవాళ చూస్తుంటే మీరు ఎంత హింస, మీరు పేపర్ దగ్గర చూస్తే తల్లి ముగ్గురు పిల్లల్ని చంపింది, తల్లి ఇద్దరు పిల్లల్ని చంపింది, కుతిక వేసి చంపింది. ఏమైనా తల్లి ప్రేమైనట్లు తల్లికి పిల్లకుండే సంబంధం ఏమిటి, అది ఎంత అన్యోన్యమైన సంబంధం, సాహిత్యం ఎంత వచ్చింది తల్లి పిల్ల ప్రేమ మీద. మరి ఏమైనట్లు ఎక్కడో విధ్వంసం జరుగుతున్నది, మానవ సంబంధాల్లో కూడా విధ్వంసం జరుగుతున్నది. ఈ విధ్వంసం ఇలా ఉండడానికి వీలు లేదు కదా, ఈ విధ్వంసం నుంచి మనం అయితే బయటపడాలి కదా. కనుక రెలవెన్స్ ఏమిటంటే ప్రజా పోరాటాలు, సంఘటిత పోరాటాలు లేకుండా ఆ పోరాట రూపం ఏమిటనేది చరిత్ర నిర్ణయిస్తుంటుంది. ఏవో ఒక పోరాటాలు లేకుండా భవిష్యత్తు మీ తరం కానీ మీ తర్వాత తరం కానీ, మేము ఒక రకంగా లక్కీ జనరేషన్. నేను అదృష్టమైన జనరేషన్ అనుకుంటే నేను టీచింగ్ ప్రొఫెషన్లో జాయిన్ అయ్యి, నా టీచింగ్ ప్రొఫెషన్ ఆర్ట్స్ కాలేజీనే ప్రారంభమైంది. నేను 6 నెలలు ఫస్ట్ నా అపాయింట్మెంట్ తర్వాత పనిచేసి నేను సెకండ్ బాయ్ మీద కలిపోయిన వరంగల్ వెళ్ళాను. మేము 55 ఏళ్ళు చదువు చెప్పాను. నేను ఎన్నడూ క్లాస్ రూమ్లో ఇది చెప్పాలి చెప్పకూడదు అనేటువంటి నిబంధన లేదు. ఎన్నడూ నేను క్లాస్ రూమ్లో చదువు చెప్పేటప్పుడు ఇది చెప్పాలా ఇది చెప్పొద్దా అని ఎన్నడూ ఆలోచన, కేవలం ఎమర్జెన్సీ పీరియడ్లో అప్పుడు కూడా మేము చెప్పేవాళ్ళం. కానీ ఇందిరాగాంధీ పేరు మెన్షన్ చేయొద్దని అనేది మా హెడ్ ఆఫ్ the department, కొంచెం ఇందిరాగాంధీ పేరు చెప్పకాయ కొంచెం జాగ్రత్తగా ఉండండి అనేది. కానీ ఇందిరాగాంధీ పీరియడ్ కూడా యూనివర్సిటీలో మేము చదువు చెప్పే చదువు పిల్లల ఈ యాక్టివిటీ ఉండేది, కొంచెం భయం ఉండేది. ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి? ఇవాళ యూనివర్సిటీలో గుజరాత్ సెంట్రల్ యూనివర్సిటీ చూడాలి మీరు. మీరు ఏం రీసెర్చ్ చేస్తారో గవర్నమెంట్ పోవాలి, మీరు ఏం చదువు చెప్తున్నారో గవర్నమెంట్ పోవాలి. గవర్నమెంట్ మీకు అని ఏం చెప్పాలో వాళ్ళు చెప్తారు. సీసీటీవీలు పెట్టేసి క్లాస్ రూమ్లో సీసీటీవీలను ఫుటేజ్ను పంపిస్తున్నారు. అంటే ఏమైంది అసలు? ఇది విశ్వవిద్యాలయం ఎంత స్వతంత్రంగా ఉండాలి. మా జనరేషన్లో we enjoy that freedom, right or wrong limitation ఏమున్నా we enjoy that freedom. ఇవాళ మీరు టీచింగ్ ప్రొఫెషనల్ జాయిన్ అయితే మీరు ఏం చెప్పాలో ఏం చెప్పకూడదు అది మీరు నిర్ణయించుకునే పరిస్థితి లేరు. అంటే ఇంత దాకా వచ్చింది మన ప్రజాస్వామ్యం. కనుక విశ్వవిద్యాలయాలు స్వతంత్రంగా పనిచేయడం కానీ, రాజ్యము పోలీసులు విచ్చలవిడి అధికారం. ఎందుకంటే గాంధీ గారు 1 జనవరి 1948 అంటే ఆయన చనిపోయే 30 రోజుల ముందు ఒక ఉపన్యాసం ఇస్తూ తన ప్రార్థనా సమావేశంలో బలప్రయోగం ద్వారా పాలించే ఏ పాలనైనా నాకు పరాయి పాలనే. పాలకుడు ఎవరని కాదు, పాలన ఎటువంటి అనేది. ఇది గాంధీ చేసిన స్టేట్మెంట్. ఏ పాలనైనా సరే బలప్రయోగం ద్వారా జరిగేది అది నాకు విదేశీ పాలనే అని అన్నాడు. ఇవాళ మళ్ళీ మన దేశంలో విపరీతమైనటువంటి బలప్రయోగం ద్వారా సమాజాన్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నారు. డైరెక్ట్గా ఇంత కంట్రోల్ చేస్తున్నా అంటే సమాజంలో ప్రజాస్వామ్య శక్తులు పెరుగుతున్నట్లు. అంత ప్రజాస్వామ్యం అయితే ఇంత డిప్రెషన్ అవసరం ఉండదు. అయ్యా నువ్వు చెప్పినా నేనంటే అంటే బలప్రయోగం పెద్ద అవసరం లేదు. ఎందుకు వినాలి అంటే బలప్రయోగం వస్తుంది. ఇవాళ ప్రజాస్వామ్యం మీద ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యం కుంచుకుపోయిన కొద్దీ బలప్రయోగం పెరుగుతుంది. దీనికి ఆ రిలేషన్ ఉంది, హింసకి బలప్రయోగానికి, తర్వాత పెరుగుతున్న ప్రజాస్వామ్య ఆకాంక్షలకి ప్రజాస్వామ్యానికి అంతర్లీనంగా సంబంధం ఉంటుంది. ఆ సంబంధమే ఏదైతుందో మనం గత చరిత్రకు వెళ్ళి అన్ని పోరాటాలు చూస్తే ఆ పోరాటాలు తప్పకుండా చరిత్రలో ఎక్కడో మానవ నాగరికతలో భాగమై అవి ప్రభావితం చేస్తూనే ఉంటాయి. తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ కూడా మీరు విమోచన విద్రోహం అని, అది విద్రోహం అని మా పాశ్చాత్య చెప్పాడు. సరే, విద్రోహం అని అనుకున్నా కూడా విద్రోహం అంటే ఎట్లా విద్రోహం అంటే మీరు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి స్వాతంత్ర దేశం తీసుకొస్తామని మీరు అది తేలేదు కనుక తెలంగాణను మీరు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ యూనియన్లో కలుపుకున్నప్పుడు, మీరు కలుపుకున్నప్పుడు తెలంగాణలో కూడా రాజ్యాంగము రాజ్యాంగబద్ధ పాలన ఉంటుందనే కదా. తెలంగాణ ఒకవేళ దేశంలో భారతదేశంలో భాగమైన తర్వాత ఆ రాజ్యాంగం రావాలి కదా, మార్పు రావాలి కదా మన జీవితంలో. కానీ మీరు దాన్ని విద్రోహం అని ఎందుకంటామంటే ఈ రాజ్యాంగాన్ని కూడా మీరు సరిగా అమలు చేయడం లేదు కనుక, రాజ్యాంగం చేసిన వాగ్దానాలను కూడా సరిగా ఇంప్లిమెంట్ చేయడం కాబట్టి, కానీ ప్రజలు మోసపోయారేమో అనేటువంటిది ఒక క్రిటిక్స్గా కొందరు మాట్లాడుతున్న వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక విలీనం అనేది ఏమో is a fact. Indian యూనియన్లో జాయిన్ ఫోర్స్ఫుల్గానా వాలంటరీగానే ఏదైనా విలీనమే. కానీ విమోచన విద్రోహం అని అంటే విమోచన యొక్క అర్థాన్ని బట్టి, విమోచన యొక్క అవగాహన బట్టి, విమోచన దాని లక్ష్యాన్ని బట్టి అది నిర్ణయింపబడుతుంది. కనుక ప్రజలు నిజమైనటువంటి స్వేచ్ఛ అనుభవించేదాకా అది గతంలో జరిగిన పోరాటాలు కావచ్చు, లేకపోతే 1957లో జరిగిన 1857లో మొదటి మన స్వతంత్ర సంగ్రామం కావచ్చు, అయితే ముస్లింలు హిందువులు కలిసి కొట్లాడిన పోరాటం అది, ఇద్దరు కలిసి పోరాటం అది బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా. అటువంటి పోరాటం కూడా జరిగింది. ఇవాళ మనము ముస్లిం హిందువులు అంటే మనకి 1857 గుర్తు రావాలి, పార్టీషన్ కంటే కూడా. అంటే ఒక దేశ నిర్మాణం, ఒక సమాజ నిర్మాణం అంటే దేశం మీద, తర్వాత ఎక్స్ప్లాయిటేషన్ మీద, సంపన్నులు అతి సంపన్నులు కావడం, పేదలు పేదరికంలో ఉండడం, సమానత్వ భావన లేకపోవడం అనేటువంటి ఈ విలువలు ఏవైతున్నాయో ఆ విలువలు సమాజంలో, మన జీవితంలో, ఆచరణలో భాగమైనప్పుడు అప్పుడు కానీ ఒక సమాజము, ఒక స్వేచ్ఛాయుత సమాజం, ఒక మంచి సమాజం. అప్పుడు తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ ప్రజలందరూ అటువంటి ఉద్యమాలు చేసినందుకే మనకి ఇటువంటి సమాజం వచ్చిందని తప్పకుండా భవిష్యత్ తరాలు అలాగే గుర్తుపెట్టుకుంటాయి అనేది మీ సందర్భం చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నేను కృతజ్ఞతలు చెప్తూ సెలవు.